హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga. ఈరోజు ఏంటంటే నేను రేషన్ బియ్యంతో colours తయారు చేశాను కదండి, ఆ వీడియోని అయితే బాగా ఆదరించారండి. 200K వచ్చింది. నేను ఇందా చూసింది అయితే ఇంకా దాటిపోయే ఉంటుంది. అయితే ఆ colours తోటి ముగ్గు వేసి దాన్ని ఫిల్ చేసి చూపించమన్నారు, అందుకోసం నేను చేస్తున్నా. ఆ ముగ్గును కూడా డిఫరెంట్గా వేసి చూపిస్తానండి. ఎందుకంటే అందరూ డిజైన్స్ వేస్తారు లేదా చుక్కల ముగ్గులు వేస్తూ ఉంటారు, కానీ నేను లేడీ బొమ్మని డిఫరెంట్గా వేస్తూ ఉంటాను అనమాట. లేడీ బొమ్మ కానీ, లక్ష్మీదేవి బొమ్మ కానీ, కార్తీక పౌర్ణమి వస్తే శివలింగాలు కానీ, శివుడి పిక్చర్స్ కానీ, ఇంకా శ్రీరామనవమి వస్తే రాముల వారి పిక్స్ కానీ అలా డిఫరెంట్గా వేస్తూ ఉంటాను. ఇవన్నీ కూడా నేను ఛానల్లో పోస్ట్ చేయలేదు, ఎందుకంటే నేను ఛానల్ని కొత్తగా స్టార్ట్ చేశాను అనమాట. 3 మంత్సే అవుతుంది. ఇప్పట్లో ఏ ముగ్గులు ఏం రాలేదు. దీపావళికి వచ్చింది, దీపావళికి వేసాను కూడా ఆల్రెడీ, మీరు చూసుకోండి. శివలింగం వేసాను మొన్న, కార్తీక పౌర్ణమికి శివలింగం పిక్చర్ వేసాను. ఇంకా దీపావళి అప్పుడు దీపావళి పిక్చర్ కూడా చాలా బాగా వేసాను, చూడండి ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూస్తే మీకే అర్థమవుతుంది. సో ఈరోజు ఆ లేడీ బొమ్మని చాలా ఈజీగా సింపుల్గా 2 మినిట్స్లో వేసి చూపిస్తాను. మీరు కూడా ముగ్గు వేసిన తర్వాత అమ్మో అంత అమ్మాయిల బొమ్మలు ఇలా ఎలా వేస్తారు అనుకుంటారు, కానీ నేను వేసి చూపిస్తే ఇంత సింపుల్ అమ్మాయి బొమ్మ అనుకుంటే ఎటువంటి చుక్కలు లేదు, ఎటువంటి మెలకలు లేవండి. చాలా సింపుల్గా అమ్మాయి అటు మళ్ళీ కూర్చుంది, మనకి New year విషెస్ చెప్తున్నట్లుగా చాలా సింపుల్గా చూపిస్తాను. చూసిన తర్వాత మీరు తప్పకుండా ట్రై చేస్తారు కూడా, నాకు తెలుసు ఆ విషయం, అంత ఈజీగా ఉంటుందండి. ఓకే, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఓకేనండి, వీడియో స్టార్ట్ చేస్తున్నాను. నాకు ప్రజెంట్ అయితే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు, ఒక బాబు హాస్టల్లో ఉన్నాడు. సో నాకు ఎవరు వీడియో తీయడానికి కూడా ఎవరు లేరు, ప్లస్ స్టాండ్ కూడా లేదు. సో మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇట్లా లైన్ గీసుకోండి. మీరు లైన్ గీసుకుంటే ఈజీగా ఉంటుందన్నమాట. ఈ లైన్కి ఇలా ఫస్ట్ హెడ్ వేయాలండి. ఇలా హెడ్ వేసుకోండి, మామూలుగా వేసేసుకోండి, తర్వాత రఫ్గా వేసుకోండి, తర్వాత మనం సెకండ్ లైన్ వేసినప్పుడు వేసుకోవచ్చు అనమాట. ఇలా వేసిన తర్వాత ఆ లైన్కి జడ అనమాట. 3 స్టెప్స్ కొంచెం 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 తగ్గించుకుంటూ రండి. 2 3, ఇది జడలాగా అలా వేసుకోండి. చూసారా, తల రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ జడ స్టెప్ దగ్గర నుంచి నెక్ అనమాట. ఇది రఫ్గా వేసుకోండి, నేను లైన్ కరెక్ట్గా గీయట్లేదు, ఎందుకంటే ఏమైనా మిస్టేక్ అయితే చెప్పేసుకోవచ్చు అనమాట. ఇలా ఇది పౌచింగ్ అనమాట. ఓకేనా, అర్థమవుతుంది కదా. దానికి ఇలా రెండో లైన్ ఇలా ఉంటుంది కదా పౌచింగ్, దానికి ఇలా అనమాట పౌచింగ్. అర్థమవుతుంది కదా నేను చెప్పింది. నెక్స్ట్ వచ్చేసి ఇటు సైడ్ ఇది ఇటు హ్యాండ్ టైప్ అనమాట, ఇక్కడ దాకా వేసుకోండి. తర్వాత చూడండి నెక్, ఇది నెక్, అది నెక్ అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి నడుమండి. చూసారు కదా, ఇదంతా బ్లౌజ్ అనమాట. బ్లౌజు, నెక్, నడుము వచ్చేసింది. చూసారు ఎంత సింపుల్. ఇటు హ్యాండ్ వేసాము, ఇటు పళ్ళు వేసాము. ఫస్ట్ జడ వేస్తే జడ నుంచి నెక్ వచ్చేసింది, నెక్ తర్వాత ఇదంతా బ్లౌజు, ఇది నడుము వచ్చేసింది కదా. ఇప్పుడు ఇంకో హ్యాండ్ అనమాట. ఇలా వచ్చేసి ఇలా విషెస్ చెప్తుంది అనమాట, ఇలా ఫ్లవర్ పట్టుకొని విష్ చేసినట్టు ఇలా వేసుకోండి. ఇదేంటంటే ఇట్లా బొంగగా పెట్టండి, కొంచెం చెయ్యి ఇక్కడ లావుగా ఉంటుంది కదా. ఇక్కడ ఏంటంటే ఇక్కడ క్లోజ్ చేసేయండి, ఎందుకంటే ఇక్కడ ఏంటంటే ఈ హ్యాండ్ అనేది ఉండదనమాట, ఫ్లవర్స్ పట్టుకొని ఉంటుంది, ఫ్లవర్స్ అడ్డం ఉన్నట్లు అక్కడ. అది అయిపోయింది కదా. ఇక్కడ మీకు ఫ్లవర్ చూపిస్తాను. ఏంటంటే ఇలా ఫ్లవర్ అడ్డం వచ్చేసింది, అమ్మాయి అటు సైడ్ పట్టుకున్నట్లుగా ఇదనమాట. ఇట్లా ఫ్లవర్ అడ్డం వస్తే హ్యాండ్ కనిపించదు, ఇక్కడ కలర్ ఫిల్ చేస్తాం కదా, హ్యాండ్ కనిపించదు అనమాట. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఎంత ఇక్కడే ఉంది అసలు ట్విస్ట్ అంతా. ఎంత ఈజీ అంటే ఇది కూర్చొని ఉందన్నమాట. ఇలా బ్యాక్ షీట్ అనమాట. ఇది మొత్తం ఆనిచ్చేసేయండి. ఇది లేకపోయినా ఏం కాదు, ఇది అట్లా ఉంటేసి అందుకే నేను రఫ్ అన్నది చూసారా. ఇది షీట్ అనమాట. షీట్ తర్వాత ఇది కాలు ఇట్లా సైడ్కి కూర్చుంది అనమాట. చూసారా, కాలు ఇలా పెట్టుకొని కూర్చుంది. నెక్స్ట్ వచ్చేసి ఫుట్. ఇది జస్ట్ colours వేసేటప్పుడు మనం అంతా చేసుకోవచ్చు అనమాట. జస్ట్ ఊరికనే అట్లా కాలు వేస్తున్నట్టు వేసేయండి. రఫ్గా చూపిస్తున్నాను మీకు. ఇది పళ్ళు అనమాట. ఈ పళ్ళుకి సెకండ్ డిజైన్ వేసుకోవచ్చు. ఆల్మోస్ట్ ఫ్లవర్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీనికి ఏం చేయాలంటే ఇలా వచ్చేసి ఇలా వచ్చేసి ఇక్కడ దీనికి నేను ఫోన్ పట్టుకొని వేస్తున్నాను ముగ్గు. సో మీకు ఏం చూపించాలి కావట్లేదు, కానీ నాకు ఏదో మీకైతే కాన్సెప్ట్ చూపించాలని నాకు చాలా ఆత్రంగా అనిపిస్తుంది. అందుకే చూసారా, ఇప్పుడు బాక్స్ అయితే తయారైపోయింది. ఆ బాక్స్లో హ్యాపీ New year అని రాసేయండి. ఇక్కడ కలర్ ఫిల్ చేసిన తర్వాత చూసారా, హ్యాపీ New year అట్లా బాక్స్లో రాయటమే. ఇక్కడ ఫ్లేవర్ చూసారు కదా, అమ్మాయి కూర్చొని ఉంది, హ్యాపీ New year అని రాసింది. చూసారా ఎంత సింపుల్గా ఉందంటే ముగ్గు. ఇది colours దిద్దిన తర్వాత ఈ గీతలు ఇవన్నీ కనిపించదు కదా, అటు శారీ కలరు, ఇటు బ్లౌజ్ కలరు, ఇట్లా హ్యాండ్స్కి skin colour, happy new year box గీస్తే చాలా సింపుల్గా అనిపిస్తుంది. నేను రఫ్లో చూపించానండి. జస్ట్ ఏంటంటే మీకు colours దిద్దిన తర్వాత మళ్ళీ అవుట్లైన్ గీసిన తర్వాత చాలా బాగా వస్తుంది అనమాట. మీకు అది కూడా చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ తలకి రుద్దుకోండి బ్లాక్ కలర్. బ్లాక్ కలర్ కూడా నేను తయారు చేశానండి. బొగ్గుతోటి ఇసుకలో రవ్వ, అదే బియ్యపు రవ్వతలోనే బొగ్గు కలిపి ఎండబెట్టి, అంటే ఫ్యాన్ గాలికి ఆరబెట్టాను, మరీ ఎండకేం పెట్టలేదు, ఎండకి పెట్టి తయారు చేశాను అనమాట. ఇంకా నేను ఇవి కూడా తయారు చేద్దాం అనుకుంటున్నానండి. చిన్న చిన్న ప్లాస్టిక్ బాటిల్కి హోల్స్ పెట్టి మనం ఇలా ముగ్గు వేసుకోవడానికి. నాకు అవన్నీ సమయానికి ఇక్కడ ఏమీ లేవు, నేను పైకి వచ్చాను. ఈ వీడియో నేను 3 డేస్ నుంచి చేద్దాం అనుకున్నానండి, కానీ పిల్లలేమో స్కూల్కి వెళ్ళిపోయే టైం ముందు చేద్దామంటే మార్నింగ్ వాళ్ళకి బాక్సులు కట్టడం ఆ పని ఉంటుంది కదా. సో రోజు ఇలాగే పోతుంది. ఈ రోజు ఖచ్చితంగా చేయాలి, 2 డేస్ అయింది వీడియో చేసని చెప్పేసి ఈ రోజు ఎలా అయితే అదైంది అని చెప్పేసి వీడియో స్టార్ట్ చేశానండి. ఇలా వేసి దీనికి అవుట్లైన్ వేస్తే బాగుంటుందండి. నేను తమ్మేలో చూపించాను కదా ఫుట్ పిక్, అంటే అవుట్లైన్ గీసి అంతా ఫినిష్ అయిపోయిన తర్వాత బాగుంటుంది అనమాట. మీరు ఇప్పుడే చూసి ఏంటది ముగ్గేనా అని అనిపించేలా ఉంటుంది, కానీ ముగ్గు మొత్తం వేసి ఫినిషింగ్ టచ్ ఇచ్చిన తర్వాత ముగ్గు బాగుంటుందండి. సో మీరు ఇప్పుడే డిసైడ్ చేయకండి. ఇలా వేస్తే ఏంటంటే మన కలర్ సేవ్ అవుతుంది అనమాట, మనం ప్రిపేర్ చేసిన కలర్ సేవ్ అవుతుంది అనమాట. చూసారు కదా, ఇది కొంచెం నేను రవ్వ మెత్తగా పట్టుకున్నాను అనమాట, అందుకే దిగుతుంది. లేకపోతే లావుగా ఉంటే రవ్వ పైనే ఉంటుంది, కాబట్టి కొంచెం మెత్తగా చేసుకోండి.
ఓకే, బ్లాక్ జడ అయిపోయింది కదా. ఓకే, బ్లాక్ అయిపోయింది కదండి. ఇప్పుడు బ్లౌజ్ వేద్దాం. బ్లౌజు గ్రీన్ కలర్ వేద్దాం. మొత్తం ఫినిషింగ్ ఇచ్చాక బాగుంటుందండి, మీరు ఇప్పుడే డిసైడ్ చేసుకోవద్దు. చాలా బాగుంటుంది ముగ్గు అయితే. నేను కూడా ఇంతకుముందు ఎవరైనా అయినా ఇదేదో నేను కొత్తగా క్రియేట్ చేసింది కాదండి. జీత్ rangoli అని ఒక ఛానల్ ఉంది. ఆ ఛానల్ ఆయన పిక్చర్స్ బాగా వేస్తారు. నాకేంటంటే చాలా డిఫరెంట్గా వేయాలని ఉంటుంది. సో ఆయన చూసి నేను ఈ పిక్చర్ నేను 2 years బ్యాకే వేశాను. కానీ ఈ బియ్యపిండి colours తోటి ఇది వేయాలని చెప్పేసి నన్ను మళ్ళీ మన సబ్స్క్రైబర్స్లో ఒకళ్ళు మెసేజ్ చేశారండి, ఆ బియ్యపు రంగు colours తోటి ఒకసారి ముగ్గు వేసి చూపించక్క అని చెప్పేసి. వాళ్ళ కోసం నేను ఈ అమ్మాయి పిక్చర్ వేశానండి. ఓకే, అమ్మాయి బ్లౌజ్ ఓకే. నెక్స్ట్ వచ్చేసి ఇది నడుమండి, ఇట్లా సైడ్కి రానిచ్చాను. ఇప్పుడు శారీ పళ్ళు ఇదంతా వచ్చేసి రెడ్ దిద్దుదాం. ఆపోజిట్ కలర్ అయితే డామినేషన్ బాగుంటుంది. ఈ ముగ్గు కూడా చాలామంది వేసి ఉంటారు. నేను ఇదేదో వింతగా చూపిద్దామని కాదండి, ఆ రేషన్ బియ్యంతో చేసిన colours తోటి ముగ్గు వేస్తే ఎలా ఉంటుందని చూపిస్తున్నాను. ఇది బాగా రవ్వ జల్లెడ తీసుకున్నాను నేను. నా దగ్గర ప్రజెంట్ డబ్బాలు లాస్ట్ ఇయర్ ఎక్కడ పడిపోయాయి, మళ్ళీ తయారు చేసుకోవాలి, ఇంకా టైం ఉంది అని చెప్పేసి నేను వాటి జోలి పోలేదు. ఇంకా ఇదివరకైతే స్టార్టింగ్లో నేను కుప్పలు కుప్పలు పోసేదాన్నండి colours అర్థం కాక. తర్వాత నేను ఇట్లా తయారు చేసుకున్న తర్వాత డబ్బాలు తయారు చేసుకున్నాక కలర్స్ చాలా సేవ్ అయిపోయింది. మధ్యలో ఎల్లో వేద్దాం. ఓకే, ఎల్లో. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ లాస్ట్ ఫినిషింగ్ రెడ్ ఇస్తే బాగుంటుంది. అలా ఎల్లో ఇచ్చి వదిలేస్తే డల్ అయిపోతుంది శారీ. మళ్ళీ లాస్ట్ ఫినిషింగ్ రెడ్ ఇస్తే బాగుంటుంది అనమాట. ఓకే, చూసారు కదా, శారీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇదంతా రెడ్ అనమాట. శారీ అంతా రెడ్. ఇదంతా షీట్ అండి, అంటే శారీకి కాలు పక్కకు పెట్టి కూర్చున్నట్లు, అమ్మాయి అలా పక్కకు కూర్చొని విషెస్ చేస్తున్నట్లు. చూసారా, రేషన్ బియ్యం colours కూడా చాలా అందంగా వేసుకోవచ్చు. చాలా మంది కామెంట్స్ ఏం పెట్టారంటే ఎండలో పెడితే అంత నిండు కలర్లు రావు అది ఇది అని అడిగారు. ఎండకైతే పెట్టుకోవద్దండి, ఎండ వస్తుంటే ఒక పక్క ఎండ తగ్గిన తర్వాత నీడ ఉంటుంది చూసారా, అలా ఫ్యాన్ గాలి పెట్టుకుని సరిపోతుంది. అయినా మీరు ఇప్పుడు New year ఇంకా టైం ఉంది కదా, 29, 28, 28 మార్నింగ్ పెట్టుకొని 20 నైట్ ఆ టైంలో ఆరబెట్టుకున్నా సరిపోతుందండి. ఒక్క రోజు ముందు ఆరబెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా సరిపోతే ఓ చీమలు పడతాయా, స్టాక్ ఆగుతాయా, ఎప్పటికప్పుడు కలుపుకోవచ్చు కదండి. ఎంతసేపు మనం మిక్సీ పట్టుకోవడమే కదా, ఎంతలో పనండి చెప్పండి. ఇది అమ్మాయి శారీ కూడా ఓకే. ఇక్కడ మధ్యలో లైన్ పడింది. నెక్స్ట్ వచ్చేసి లెగ్. నేను కూడా ఇయరే స్టార్ట్ చేశాను రేషన్ దీంతో. ఆల్రెడీ ముగ్గులు పైన ఇలా డాబా మీద వేసి ప్రాక్టీస్ చేశాను అనమాట. అసలు వస్తాయా రావా, ఎందుకంటే రాకుండా ఫేక్ వీడియోస్ చేస్తే రెండోసారి మా వీడియోస్ చూడండి, పైన చూసి అంత ఫేక్ వీడియోస్ అని చూడరు. అందుకే నేను ప్రాక్టికల్గా చేసిన తర్వాతే వీడియోస్ అప్లోడ్ చేస్తాను. ఇది సైడ్ లెగ్ అనమాట. ఇది ఫోటో. ఇక్కడ వచ్చేసి ఎల్లో ఇద్దాం, ఇక్కడ ఎల్లో ఇచ్చాను కదా, ఇక్కడ మార్జిన్ కూడా ఎల్లో ఇస్తే బాగుంటుంది. ఇప్పుడు ఫైనల్గా స్కిన్ కలర్ కలుపుకుందామండి. పింకు, ఎల్లో, ఇవన్నీ చాలామంది ముగ్గులు వేస్తూ ఉంటారు. రాని వాళ్ళ గురించి, ముగ్గులు అంటే భయపడే వాళ్ళ గురించి, వాళ్ళ కోసం మైండ్లో పెట్టుకొని, అది కాక ఈ రేషన్ బియ్యం colours తోటి ఒకసారి వేసి చూపిద్దామని చెప్పేసి ఇలా చేశారనమాట. ఈ మూడు colours కొంచెం ఆరెంజ్ కూడా వేద్దాము. ఆరెంజ్ ఇదేంటంటే స్కిన్ కలర్ అనమాట. స్కిన్కి నెక్కి వాటికి కావాలి కదా. ఈ 4 colours అనమాట, ఆరెంజ్, పింకు, ఎల్లో, ముగ్గు.
పింక్ కొంచెం తక్కువ వేసుకుని మరి రెడ్డిష్గా కనిపిస్తుంది అనమాట. ఇలా స్కిన్ కలర్ వచ్చేదాకా కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోవాలి. చూసారు కదా స్కిన్ కలర్ అది. ఇప్పుడు స్కిన్ కలర్ అండి నెక్కు వేద్దాం. ఫస్ట్ ముగ్గులు ముగ్గులు అంటే భయపడుతూ ఉంటాం, కానీ మన లేడీస్ అనుకుంటే ఏదైనా వేయగలమండి, ఏదైనా సాధించగలం. దేనికి భయపడమాకండి. మీరు వేస్తూ ఉంటే ప్రాక్టీస్ చేస్తూ ఉంటే అవే వస్తాయి. ఈ ఇయర్ కుదరకపోతే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కల్లా సెట్ అయిపోతాం. అంతేకాని అమ్మ అంత ముగ్గులు ఎలా వేస్తారు ఏంటో అంటే ఏంటి భయపడమాకండి, వేస్తూ ఉంటే అవే వస్తూ ఉంటాయి. నేను కూడా స్టార్టింగ్లో బెర్ర బెర్రగా వేయటం, పిచ్చి పిచ్చిగా ఎలా పడితే అలా వేసేదాన్ని. తర్వాత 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 ఇంట్రెస్ట్. తర్వాత వచ్చేసి నడుము. నడుము ఏంటంటే ఇలా పౌట సైడ్ నుంచి వచ్చినట్లు ఆయన భలే వేస్తాడండి. జీత్ rangoli అని ఛానల్కి ఒకసారి వెళ్ళి చూడండి. ఆయనది ముగ్గులు భలేగా వేస్తారు, లేడీస్ కూడా సరిపోరండి, చాలా బాగా వేస్తారు. నెక్స్ట్ హ్యాండ్ చూసారా, కొంచెం నూక అనేది ఉందన్నమాట పిండిలో. సో బియ్య రవ్వలో కొంచెం నూక ఉండేసరికి పైకి నేను జల్లిస్తుంటే పడుతూ ఉందన్నమాట. మీరు ఒకసారి రవ్వ జల్లలో పట్టేసుకుంటే ఫస్ట్ దిగిపోతాయి అనమాట అవన్నీ. నేనేంటంటే పట్టలేదు. నెక్స్ట్ ఫోటో, ఇది ఒక వీడియో తీసేవాళ్ళు ఉంటే చాలా బాగుంటుంది, కానీ రోజు అలానే వెళ్ళిపోతుందని పిల్లలకి సండే తప్పితే కుదరదు. ఇది ఫోటో, దాన్ని మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఫింగర్స్ అవి నెయిల్స్ ఇవన్నీ చూసారా, బియ్య పలుకులు అనమాట.
తర్వాత ఇది అవుట్
బ్లౌజ్కి చూసారు కదా, ఇలా నెక్ బ్లౌజ్కి లేస్ వేసినట్లు అనమాట. దీన్ని ప్రెస్ చేసే డబ్బాలు అవన్నీ ఉంటాయి. లాస్ట్ ఇయర్ ఎక్కడ పడిపోయాయండి, మళ్ళీ ఈ నేను ప్రిపేర్ చేసుకోలేదు. జస్ట్ ఇప్పుడు థాట్ వచ్చేసి ఒకసారి ఈ రవ్వ colours ఒకసారి చూద్దామని చెప్పేసి ఇప్పుడు అనుకుని చేస్తున్నాను.
నెక్స్ట్ జడ దగ్గర కొంచెం బోసిగా అనిపిస్తుంది కదండి, ఇట్లా వైట్ లైన్ తోటి క్లిప్ లాగా అలా పెడితే కొంచెం అందం వస్తుందని అలా పెట్టాను. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్కి కూడా ఫినిషింగు హ్యాండ్కి ఇలా ఇచ్చి మధ్యలో మళ్ళీ ఎల్లో వేస్తే బాగుంటుంది, ఎందుకంటే శారీ పల్లోకి వైట్ ఎల్లో పెట్టాం కదా, ఇక్కడ బ్లౌజ్కి కూడా పెడితే మ్యాచింగ్ అవుతుంది అనమాట. ఇట్లా పల్లోకి కూడా ఫినిషింగ్ ఇలా ఇస్తే సరిపోతుంది. దీనికి బాటిల్ ఉంటుందండి, లాస్ట్ ఇయర్ ఎవరు అడిగితే ఇచ్చేసాను, ఎక్కడ పడిపోయింది, మళ్ళీ ఇవ్వలేదు వాళ్ళు. సో ఈసారి ఇంకా నేను ప్రిపేర్ చేసుకోలేదు. ఇలా అవుట్లైన్ చేసిన తర్వాత జడ మొత్తం ఇలా వైట్ కలర్ పడిపోయింది కదా, మళ్ళీ మనం ఒకసారి ఫినిషింగ్ ఇస్తే చాలా బాగుంటుందండి. ఇలా అవుట్లైన్ ఇచ్చి దాంట్లో ఏమన్నా కొంచెం ఫిల్ చేయాలంటే ఫిల్ చేయండి. ఇందా చెప్పే కదా రఫ్లో చూపించాను, ఇప్పుడు అవుట్లైన్ ఇచ్చి colours నించిన తర్వాత నీట్గా వస్తుంది చూడండి. అలా స్టెప్స్ స్టెప్స్ ఉంటేనే మనకి జడ పాయలాలు ఉంటుంది అనమాట. మనం స్ట్రైట్కి ఇస్తే ఇంత లుక్ రాదు. ఇలా పాయలు పాయలు కొంచెం కొంచెం తగ్గించుకుంటూ వెళ్ళాలి. ఇలా శారీ కూడా అవుట్లైన్ మనం ముగ్గుతో ఇస్తాం కదా, ముగ్గుతో కాకుండా ఇలా బ్లాక్ కలర్స్తో ఇస్తే బాగుంటుంది.
నేను చెప్పా కదండి బ్లాక్ కలర్ ఎలా తయారు చేసుకోవాలో. ఇసుకలో కానీ ముగ్గులో కానీ బొగ్గును బాగా మెత్తగా మిక్సీ పట్టి దాన్ని దీంట్లో కలిపి కొంచెం వాటర్ కలిపి కలిపి ఎండలో పెట్టుకుంటే, ఇది ఎంత ఎండలో పెట్టినా ఏం కాదండి, బ్లాక్ కలర్ కాబట్టి. ఇది అందరికీ తెలిసే ఉంటుందని చెప్పేసి నేను బ్లాక్ కలర్ సపరేట్గా చూపించలేదు. ఎవరన్నా మెసేజ్లో చేస్తే ఒకళ్ళిద్దరు రిక్వెస్ట్ చేస్తే చూపిస్తాను. అది కూడా ఏముందండి, బొగ్గును నలగొట్టేసి అది మిక్సీ పట్టేసి ఆ మెత్తగా ఉన్న పౌడర్ని ముగ్గులో కానీ ఇసుకలో కానీ లేకపోతే ముగ్గు ఇసుక రెండు కలిపిన దాంట్లో కానీ కలిపి కొంచెం వాటర్ పోసి కలపండి. దాన్ని ఎండలో పెట్టేసుకుంటే బ్లాక్ కలర్ తయారైపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఫ్లవర్ వేసాను కదా, ఇక్కడ హ్యాండ్ క్లోజ్ అయిపోతుంది అనమాట. ఈ ఫింగర్స్ అనేది క్లోజ్ అయిపోతే ఫ్లవర్స్ అడ్డం వస్తాయి అనమాట. తర్వాత ఇలా ఫ్లవర్ వేసి ఆ బాక్స్కి ఏదన్నా నిండు కలర్ ఫిల్ చేసి దీనికి అవుట్లైన్ ముగ్గుతో వేసి అలా కలిపితే నాకు లుక్ అనిపించలేదండి, అందుకే మధ్యలో తీసేసి డాట్స్ పెట్టాను. తర్వాత ఇలా బాక్స్కి ఉజాల బ్లూతో కలిపినటువంటి రేషన్ బియ్యం రవ్వండి ఇది. ఇవన్నీ కూడా చూసారా, జల్లెల్లో కూడా నూక కనిపిస్తుంది. ఒక్కరవర నూక మిక్సీ పట్టిన రవ్వ కదా ఇది, కొంచెం ఏదైనా లావుగా ఉన్నది ఉంటే జల్లెల్లో ఆడ ఆగిపోతుంది అనమాట. పర్లేదు, అయినా నేను మీరందరూ ఇలా జల్లెడతో వేయరు కదా, మీరు చక్కగా గరిటె లాంటివి తెచ్చుకొని వేసుకుంటారు. నెక్స్ట్ వచ్చేసి ఊరికనే అట్లా తోరణపాకులాగా కట్టానండి, దాంట్లో హ్యాపీ New year అని రాసేసుకోవటమే. ఇక్కడ నేను ఏంటంటే ముగ్గుని హైలైట్ చేసి చెప్పటం లేదండి, నా ఉద్దేశం ఏంటంటే రేషన్ బియ్యంతో చేసిన రవ్వని colours కలిపి ఆరబెట్టిందని ఒకసారి ముగ్గేసి చూపిస్తే మీకు ఈసారి ధైర్యంగా వేసుకుంటారని చెప్పేసి ఆ రవ్వతోటి ముందే నేను ఇలా ముగ్గు వేసి చూపిస్తున్నాను. చూసారుగా, ఇలా రేషన్ బియ్యంతో చేసినటువంటి రంగులతో ఇలా చక్కగా ముగ్గు వేసుకోవచ్చు.
చూసారు కదా, ఈ ముగ్గు నార్మల్గా జస్ట్ బియ్యపు రవ్వతోటి ఎలా చేయాలో చూపించాను నేను. ఇప్పుడు ఇంకో చిన్న టిప్ ట్రై చేద్దాం అనుకుంటున్నాను. ఏంటంటే
ముగ్గు నేను ఇది రోడ్డు మీద కాదండి, జస్ట్ డాబా మీద మీకు ఒకసారి ట్రైల్ వేసి చూపిద్దామని చూపించాను కదా. ఈ ముగ్గుని అలా ఇప్పుడు ఎత్తి పారపోయటమే కదా, అలా కాకుండా ఇది ఏంటంటే రేషన్ బియ్యంతో చేసినటువంటి రవ్వ కదా, ఇది మళ్ళీ ఇంకో కలర్ వస్తుందేమని చెప్పేసి అన్నీ మిక్స్ అయినటువంటి కలర్లను తీసుకొని దాంట్లో గ్రీన్ కలర్ వేసి కలిపి ఒక్కరు వాటర్ పోసి కలిపి ఇలా వాటర్ పోసి కలిపి ట్రై చేద్దాం, ఏదైనా కలర్ వస్తుందేమోనని లైవ్లోనే ముగ్గు వేయగానే ట్రై చేద్దామని ట్రై చేశానండి. ఇంకా రిజల్ట్స్ చూసి నేను ఈ వీడియో అయితే చేయలేదు, ఆ ముందర డైరెక్ట్గానే చేస్తున్నాను. ఒక వీడియో కొంచెం ఎడిటింగ్ చేసుకొని వచ్చి కొంచెం ఆరిందేమోనని చూసుకొని పట్టుకొని చూశానండి. ఒక 15 minutes 20 minutes అయింది. తర్వాత కలర్ అయితే ఇలా రత్నావళి కలర్ వచ్చిందండి.
ఈ టిప్ అయితే 100% నేను ప్రూఫ్ ఇవ్వగలుగుతానండి. మీరు ముగ్గు వేసిన తర్వాత ఇప్పుడు నేను లైవ్లోనే ఈ 4 కలర్లు కూడా దగ్గర కానీ ఎత్తి దాంట్లోనే గ్రీన్ కలర్ వేసి ఆరపోసాను. ఆరపోస్తే నాకు ఇలా రత్నావళి కలర్ వచ్చిందండి. ఈ టిప్ ఎందుకు చెప్తున్నానంటే మరీ రోడ్డు మీద కాకుండా కొంచెం ఫ్లోర్ పైకి తొక్కిళ్ళల్లో కాకుండా కొంచెం పైకి వేస్తాం కదా, అదంతా ఎత్తి పారిపోయటమే కదా. లోపలిది మనం ముగ్గులు సంక్రాంతికి 3 రోజులు వేస్తూ ఉంటాం కదా, అలా సైడు ఇంట్లో వరండాలో కానీ కార్ పార్కింగ్ ప్లేస్లో కానీ వేస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఈ టిప్ యూజ్ అవుతుంది మీరు మళ్ళీ రీయూజ్ చేయడానికి.
ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you అండి, thank you for watching. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you.